హలో గాయస్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి Dry Rasagulla అండి. ఇది 90s వాళ్ళకి చాలా ఫేవరెట్ అయిన స్నాక్ రెసిపీ అండి. నాకైతే చాలా బాగా ఇష్టం ఈ రసగుల్లాలంటే, మినీ రసగుల్లాలంటే. అప్పట్లో ఏంటంటే 1 రూపీకి 3 అయితే వచ్చేవి. నా దగ్గర 1 రూపీ ఉన్నా చాలండి, ఈ డ్రై రసగుల్లాలని నేను కొనేసి తినేదాన్ని. వీటిని ఇంకొక పేరు వచ్చేసి తీపి మిఠాయినో ఏందో అంటారు. చాలా బాగుంటుంది. అయితే ఫైనల్లీ నాకు ఇష్టమైన డిష్ని నా యూట్యూబ్ ఛానల్లో నేను ఈరోజు తయారు చేసి అప్లోడ్ అయితే చేస్తున్నాను. సరే, ఒకటైతే టేస్ట్ చేసి చూద్దాం. చాలా అయితే చాలా బాగా వచ్చాయండి. అయితే ఫస్ట్ టైమే నేను ఇప్పుడు చేసింది. ఫస్ట్ టైం చేసినా చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చాయి. పైకి వచ్చేసి డ్రైగా ఉన్నాయి, లోపల వచ్చేసి చాలా జ్యూసీగా అయితే ఉన్నాయండి. సరే, ఒక్కటైతే తిందాం.
చూడండి, అసలు ప్రెస్ చేయంగానే ఎంత జ్యూసీగా ఎలా అయితే ఉందో, లోపల వరకు మనకు సిరప్ అయితే అబ్జర్వ్ అయితే చేసుకుంది.
చాలా బాగుందండి. ఓకే, వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. ఎలా చేస్తాను అని చెప్పేసి మొత్తం క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా మన వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అయితే వీడియో స్టార్ట్ చేద్దాం.
ముందుగా ఒక బౌల్ తీసుకోవాలండి. బౌల్లోకి ఒక కప్పు వరకు మైదా పిండిని అయితే వేసుకోవాలి. నేను వచ్చేసి ఫస్ట్ టైం తయారు చేశాను కాబట్టి నేను వచ్చేసి తక్కువ క్వాంటిటీనే చేసుకున్నానండి. మళ్ళీ పాడైపోతే వేస్ట్ అయిపోతుందని చెప్పేసి అందుకు ఒక కప్పుతోనే చేసుకున్నాను. ఒక కప్పు మైదా పిండి, ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి, చిటికెడు ఉప్పు వేసుకోండి, అండ్ చిటికెడు వచ్చేసి వంట సోడా వేసుకొని, చిటికెడు ఫుడ్ కలర్ అంటే రెడ్ ఫుడ్ కలర్ వేసుకోండి. రెడ్ ఫుడ్ కలర్ అయినా ఆరెంజ్ కలర్ అయినా ఏదైనా పర్లేదు, వేసుకొని మొత్తం బాగా అయితే కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ ఒక హాఫ్ లెమన్ను పిండేసి జ్యూస్ అయితే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా ఒకసారి కలుపుకోండి. అంటే డ్రై పిండినే మొత్తం బాగా కలిపేసుకోండి. కలిపేసుకున్నాక వాటర్ వేసుకుంటూ నార్మల్గా చపాతీ పిండి కంటే కొంచెం లూజ్గా ఉండేటట్టుగానే కలుపుకోవాలండి ఈ పిండిని. ఎందుకంటే మనకు రసగుల్లాలు అనేవి కొంచెం లోపల కూడా సాఫ్ట్గా ఉండాలి కాబట్టి అందుకు చపాతీ పిండి కంటే నార్మల్గా కొంచెం పల్చగా ఉండేటట్టుగానే ఈ విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి ఒక స్పూన్ వరకు ఆయిల్ని కానీ లేకపోతే గీని కానీ వేసుకోండి.
నేను వచ్చేసి ఆయిల్ అయితే వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా అయితే కలిపేసుకోండి. బాగా స్మూత్గా నీట్ చేసుకోవాలండి. బాగా కలిపేసుకుంటే మనకు ఎంత బాగా కలుపుకుంటే మనకు రసగుల్లాలు కూడా అంత స్మూత్గా, లోపల స్మూత్గా ఉంటే పైన వచ్చేసి కొంచెం క్రిస్పీగా అయితే ఉంటాయి. చూడండి, ఈ విధంగా ఇంత సాఫ్ట్గా అయితే కలిపి పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలైనా పక్కన పెట్టేసుకోండి. అంతలోగా షుగర్ సిరప్ అనేది తయారు చేసుకుందాం. షుగర్ సిరప్ కోసం ఒక బౌల్ తీసుకొని 1 కప్పు కంటే కొంచెం ఎక్కువగా షుగర్ను వేసుకోండి. అంటే 1.25 కప్పు షుగర్ వేసుకొని 1.5 కప్పు వరకు వాటర్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ షుగర్ కొంచెం మెల్ట్ అయిన తర్వాత ఈ షుగర్ బౌల్ని మనం స్టవ్ మీద పెట్టేసుకొని షుగర్ని మెల్ట్ చేసేసుకొని పాకంలాగా, అంటే పాకం అంటే గులాబ్ జామ్ పాకం ఉంటుంది కదండి, అలాగా గులాబ్ జామ్ పాకంలాగా అయితే రావాలి. ఒక్కొక్కసారి గులాబ్ జామ్ పాకం ఏంటంటే కొంతమంది పల్చాగా చేస్తారు, కొంతమంది తిక్కుగా ఉండేటట్టు చేస్తారు, అలా అయితే చేస్తూ ఉంటారండి. దీనికోసం ఏంటి అంటే కొంచెం తిక్కుగానే ఉండాలి పాకం అనేది. ఇలా పాకం అనేది ఉడికేటప్పుడు ఏంటి అంటే దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి ఇలాచీ పౌడర్, కొంచెం ఫుడ్ కలర్ను కూడా వేసేసుకోండి. వేసుకొని పాకం అనేది అదే సిరప్ అనేది కొంచెం చేత్తో ఇలా ప్రెస్ చేస్తే మనకు కొంచెం గమ్మిగా అయితే వస్తుందండి. అలా వచ్చేంత వరకు మనం ఈ పాకాన్ని అయితే మరిగించుకోవాలి. ఇలా మరిగేటప్పుడు ఏంటి అంటే ఒక హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసేసుకొని వేసుకోండి, అంటే పిండేసుకొని వేసుకోండి. ఎందుకంటే మనకు సిరప్ అనేది క్రిస్టల్ అవ్వకుండా బాగుంటుంది. ఈ విధంగా బాయిల్ చేసేసి పెట్టుకొని సిరప్ను పక్కన పెట్టేసుకోండి. మూత పెట్టేసి పెట్టేసుకోవాలి, అంటే షుగర్ సిరప్ అనేది మనకు వేడిగానే ఉండాలి. ఇప్పుడు చూడండి, మనకు పిండి కూడా చాలా సాఫ్ట్గా అయితే నానిపోయింది. ఇప్పుడు ఈ పిండిని మళ్ళీ ఇంకొంచెం ఒక్క 2 నిమిషాల వరకు మళ్ళీ నీట్ చేసుకోవాలి, అంటే మెత్తగా మళ్ళీ కలుపుకోవాలి. చూడండి, ఎంత బాగా మంచిగా కలుపుకుంటామో మనకు రసగుల్లాలు కూడా అంత సాఫ్ట్గా అయితే వస్తాయి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత బాగా రౌండ్ షేప్ లాగా చేసుకొని మనం చపాతీ చేసుకుంటాం కదా, పీట పెట్టేసుకొని కొంచెం పొడి పిండిని చల్లుకోండి. చల్లుకున్న తర్వాత బాగా సాఫ్ట్గా ఉంది కాబట్టి పిండి అనేది నేను చేత్తోనే అయితే ప్రెస్ చేశానండి. చేత్తో ప్రెస్ చేసేసరికి వెడల్పు అయితే అవుతుంది. ఇంకా రోలర్ అయితే యూజ్ చేయాల్సిన అయితే అవసరం లేదు. చూడండి, చేత్తోనే ఈ విధంగా ప్రెస్ చేసుకోవచ్చు. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత ఏంటి అంటే ఒకసారి అటు రెండో వైపు కూడా తిప్పేసుకోండి. అంటే మనకు అంటే షేప్స్ చేసుకున్న తర్వాత రిమూవ్ చేసుకోవడానికి ఈజీగా అయితే వస్తుంది. అందుకు రెండో వైపు కూడా తిప్పేసుకొని మళ్ళీ ఇంకోసారి ప్రెస్ చేసేసుకోండి. చూడండి, ఈ విధంగా ఇంత లెంత్ ఉండేటట్టుగా మందంగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసేసుకున్న తర్వాత ఏదైనా చిన్న టానిక్ మూతలు కానీ లేకపోతే అవి ఉంటాయి కదా చిన్న బాటిల్స్ మూతలైనా అలాంటి మూతలు తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న షేప్స్ లాగా తయారు చేసుకోవాలి. ఇలా కాకపోయినా చిన్న చిన్న బాల్స్ లాగా కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం అండి. చిన్న బాల్స్ లాగా కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇంత చిన్న షేప్లో ఇలా అయితే ఈ విధంగా అయితే వస్తున్నాయి.
ఇలాగే మనం వెడల్పు చేసుకున్న పిండిని మొత్తం ఈ విధంగా షేప్స్ లాగా కట్ చేసుకోవాలి. అంటే చిన్న చిన్న బాల్స్ లాగా కట్ చేసుకోవాలి. వీటికంటే ఇంకా చిన్నవి కట్ చేసుకున్నా పర్లేదండి, మినీ రసగుల్లాలు కాబట్టి చిన్న చిన్నవే ఉంటాయి. చూడండి, ఈ విధంగా అన్ని చిన్న చిన్న షేప్స్ లాగా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయినా మనము చిన్న కొంచెం పిండిని తీసుకొని చిన్న చిన్న బాల్ లాగా చేసుకొని కొంచెం వేలుతో ఇలా ప్రెస్ చేసుకుంటే ఇవి కూడా మనము ఈ విధంగా అయినా చేసుకోవచ్చు. మనకి ఎలా ఈజీగా అనిపిస్తే అలా చేసుకోవచ్చు అండి. అలాగే ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత కూడా రిమైనింగ్ పిండి ఉంటుంది కదా, మళ్ళీ దాన్ని కూడా బాల్ లాగా చేసుకొని వెడల్పు చేసుకొని మందంగా ఉండేటట్టుగా మళ్ళీ కట్ చేసుకొని షేప్స్ను పెట్టుకోవాలి. చూడండి, మనకు ఈ విధంగా అయితే మనం రసగుల్లాల షేప్స్ అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాము. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకోండి. వెంటనే సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు మనం తయారు చేసుకున్న మినీ రసగుల్లాలని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చూడండి, మనకు మంచిగా అయితే పొంగుతున్నాయి ఇవి. మనం మంచిగా సాఫ్ట్గా వచ్చేసి పిండి కలుపుకున్నాము అండ్ చిటికెడు సోడా ఉప్పు కూడా వేసుకున్నాం కాబట్టి బాగా పొంగుతూ ఉంటాయండి. వేసుకున్న వెంటనే అయితే చూడండి, ఎటు అవి పొంగి అటు ఇటుగా అవే టర్న్ అయితే అవుతున్నాయి. అంటే మంచిగా పొంగితేనే అలా వాటికంతటి అవే టర్న్ అయితే అవుతాయండి. ఈ విధంగా మనం వేసుకున్న వెంటనే కలపకుండా ఒక్క నిమిషం తర్వాత అలా ఉంచేసి తర్వాత ఈ విధంగా మనం అటు ఇటుగా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇది మనం కలర్ వేసుకున్నాం కాబట్టి ఫ్రై అయిందో లేదో మనకైతే తెలీదు. అంటే మనం సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం అంటే వాటంతట అవే పైకి వచ్చిన తర్వాత సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలాగా ఒక 2 మినిట్స్ అనేవి ఫ్రై చేసేసుకున్న తర్వాత ఈ కలర్ అయితే వస్తుంది. ఈ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని మనం పాకం అనేది వేడిగానే ఉండాలండి. ఒకవేళ చల్లారింది అనుకోండి మళ్ళీ వేడి చేసుకోండి. చూడండి, పాకం అనేది వేడిగానే ఉంది. నేను మూత పెట్టేసి పెట్టాను కాబట్టి వెంటనే ఈ విధంగా మనం పాకంలోకి ఈ రసగుల్లా ఫ్రై చేసుకున్న రసగుల్లాలను వేసేసుకోవాలండి. రసగుల్లాలు మనం ఫ్రై చేసుకున్నాం కదా, అవి కూడా వేడిగా ఉండాలి అండ్ పాకం కూడా వేడిగా ఉండాలి. ఇవి రెండు వేడిగా ఉంటేనే మనకు రసగుల్లాలు అనేవి పాకం అనేవి అబ్జర్వ్ చేసుకుంటుంది. చూడండి, ఈ విధంగా అనేది మనం వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే వేసుకొని ఒకసారి మొత్తం బాగా ఒకసారి స్పూన్తో కలిపేసుకోండి. ఇలా ఒక వాయ అనేవి రసగుల్లాలు ఫ్రై చేసుకొని వేసుకొని కలుపుకొని పెట్టుకున్న తర్వాత మూత పెట్టేసి మళ్ళీ ఇంకో వాయాన్ని కూడా వేయించుకోవాలండి. ఇలాగే ఆయిల్లో వేయించుకోవాలి. చాలా మంచిగా అయితే పొంగుతూ ఉంటాయండి రసగుల్లాలు అనేవి. ఎంత మంచిగా పొంగాయి అనుకోండి, మనకు సిరప్ కూడా లోపలికి అంత బాగా అబ్జర్వ్ అయితే చేసుకుంటాయి ఇవి.
ఇలాగే రెండోసారి కూడా మనం ఫ్రై చేసేసుకొని రసగుల్లాలను ఈ వీటిలో సిరప్‌లోకి వేసేసుకొని ఒక్కసారి మొత్తం బాగా అయితే కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత ఒక 10 to 15 minutes వరకు అలాగే ఉంచేసేయండి. ఇంకా కదల్చకుండా. చూడండి, మనకు మంచిగా అయితే అబ్జర్వ్ అయిపోయాయి. మళ్ళీ 10 to 15 minutes తర్వాత మళ్ళీ ఇంకోసారి బాగా కలిపేసుకొని ఒక 2-3 మినిట్స్ అలాగే పెట్టేసి తర్వాత వేరొక బౌల్ కదండి, ప్లేట్‌లోకి వేసుకోవాలి. అంటే మనం డ్రై రసగుల్లాలు చేసుకుంటున్నాం కాబట్టి విడివిడిగా ఈ రసగుల్లాలను కొంచెం డ్రై అయ్యేటట్టుగా పక్కన వేరొక ప్లేట్‌లోకి అయితే వేసుకోవాలి. సిరప్‌లో నుంచి తీసేసి. ఇలా అయినా తినొచ్చండి, చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే మనము అప్పుడు చిన్నప్పుడు తిన్నవి ఏంటి అంటే డ్రై రసగుల్లాలంటే పైన సిరప్ అయితే ఏముండదు, పైన డ్రైగా ఉంటుంది. లోపల వరకు చాలా సిరప్ అయితే ఉంటుందండి. అటువంటి రసగుల్లాలు తిన్నాం కాబట్టి అందుకు అటువంటివి అయితే ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేశాను. చూడండి, ఈ విధంగా మనం ఇవి సిరప్‌లో నుంచి తీసి వేసుకున్న తర్వాత ఒక 15 నిమిషాల తర్వాత ఈ విధంగా అయితే అయ్యాయండి. ఇలా అయిన తర్వాత నేనేం చేశానంటే ఇంకొంచెం డ్రై అవ్వాలి అని చెప్పేసి షుగర్‌ని కొంచెం పౌడర్ చేశానండి. అంటే కొంచెం క్రష్ చేసేసి ఆ షుగర్ పౌడర్‌ని కొంచెం పైన అయితే చల్లాను. పైన చల్లిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత చాలా బాగా డ్రై అయితే అయిపోయాయండి. ఈ విధంగా మనం స్టోర్ చేసుకోవచ్చు గాజు సీసాలో వేసుకొని చాలా రోజుల వరకు, అంటే 1 వీక్ అయినా మనకు స్టోర్ అయితే ఉంటాయండి. చాలా బాగుంటాయి. పిల్లలు అడిగినప్పుడు ఇవ్వచ్చు. పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా తిని ఎంజాయ్ చేయొచ్చండి. చాలా బాగుంటాయి. అంటే చాలా సింపుల్‌గా కూడా చేసుకోవచ్చండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఉన్నాయి కాబట్టి. ఇలాంటి రెసిపీస్ అనేవి చాలా బాగుంటాయండి. యూనిక్ రెసిపీస్ కదా! మనం చైల్డ్‌హుడ్‌లో తిన్నవి చాలా బాగుంటుంది. మన పిల్లలకు కూడా ఒకసారి చేసి ట్రై చేసి వాళ్ళకి టేస్ట్ చూపించాలి కదా! మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్‌ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching guys. Bye.